Hi friends, welcome to Menda Ravi YouTube channel. ఈరోజు ఎండల మల్లికార్జున స్వామి వారి దేవస్థానంకి వచ్చాము. వాయిస్ అనేది సైడ్ నుంచి ఇస్తాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం నాయిస్ అనేది ఎక్కువగా ఉంది, సరిగ్గా క్యాచ్ చేయడం లేదు. ఇక్కడ కోటిలింగాల వృక్షం ఉన్నది, అదేనండి చాలా శివుని మాదిరిగా ఉంటుంది అనమాట. అది అంటే లింగం మధ్యలో ఉండి పాము పైలెల్లి ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఆ వృక్షం ఇక్కడ ఉన్నది. ఆ పువ్వు మీకు చూపిస్తాను చూడండి, ఎంతో విచిత్రంగా ఉంటుంది. కోటిలింగాల పుష్పం అనేసి అంటారు. క్లోజ్గా చూపిస్తే చూడండి, మధ్యలో ఒక లింగం లాగా ఉండి పైన విష్ణుమూర్తి అదే పాములాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ రెండు పువ్వులు అయితే మాకు దొరికాయి. ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది కోనేరు పక్కలోన. ఇదిగోండి, పువ్వులు తీసుకొని మనం లోపలికి ఎంటర్ అయిపోయాము. ఒక్కోసారి దేవస్థానం వాళ్ళు టికెట్ని అయితే సేల్ చేస్తారు, ఒక్కోసారి ఫ్రీ అని అనమాట. ఇదిగోండి, మనం వీడియో తీసుకోవచ్చు. ఇగో ఎదురు కనిపిస్తుంది కదా, ఎండ ఎండల మల్లికార్జున స్వామి శివలింగం అనమాట. ఇది శివలింగము. సోమవారం అయితే ఇక్కడ క్రౌడ్ అనేవి చాలా ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు కొంచెం తక్కువగానే ఉన్నారు. మనం పైకి ఎక్కడానికి సైడ్లీ మెట్లు అనేవి క్రియే చేశారనమాట. ఇంతకుముందు వచ్చేసరికి అంత గ్రానైట్ ఇదంతా బాగా ఫిక్స్ చేయలేదు. ఇప్పుడు అంతా లాస్ట్ సారి పెట్టాను, అంత షార్ట్స్లో పెట్టాను, గ్రానైట్ అనేవి ఫిట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఏకం మొత్తం గ్రానైట్ గట్రా నీట్ ఫిట్ చేశారు, గ్రిల్స్ అవన్నీ వేశారనమాట. జారిపోకుండా కొంచెం స్టెప్స్ లాగా కొట్టారు. పైన కూడాను బాగా డెవలప్ చేశారనమాట, గ్రిల్స్ అవన్నీ పెట్టారనమాట. సో పైకి వచ్చి మేము ఒకసారి మూడు సార్లు బాగా ప్రదక్షిణ చేసుకున్నాం. మేము చేసుకున్న తర్వాత మనం పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజారి కింద ఉంటాడు, పూజారిని చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారు. పైనుంచి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది దినదినాభివృద్ధిగా కొంచెం కొంచెం పెరుగుతుందనమాట ఈ శివలింగము. మా ఏరియాకి చాలా ఫేమస్ ఇది, ఎండల మల్లికార్జున స్వామి శివలింగం అనేసి అంటారు. ప్రతి ఒక్కరూ చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వస్తుంటారు. మేమైతే మూడు సార్లు ప్రదక్షిణ చేసి మేము తీసుకొచ్చాం కదా కోటిలింగాల పుష్పం అనేది. ఆ పైకి విసిరాము, అంటే ఉండాలని కోరుకున్న వాళ్ళకి విసిరామన్నమాట. ఇది ఇక ఉన్నది, పడిపోలేదు, కింద కరెక్ట్గా సెట్ అయ్యి ఉన్నదనమాట. ఇదిగోండి ఈ విధంగా ఉన్నది. అలా ఒకసారి ప్రదక్షిణ చేసుకొని పంతులకి దక్షిణ వేసి బొట్టు తీసుకొని బయటకు వచ్చేసాము. అందుకే ఆ వీడియో పెట్టలేదు. ఇక్కడ ఒక చిన్న గూడు లాంటిది ఉంటుంది అనమాట, అంటే శబరి గూడు అనేసి అంటారు. మట్టి విగ్రహం అవన్నీ ఉండి వంట, కానీ వర్షానికి గంట మొత్తం ప్రస్తుతానికైతే ఏం లేవు అంట, కరిగిపోయినాయి. చూడండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అంటే వర్షం వల్ల గట్ట మొత్తం అంతా తడిచిపోయి ఇదైపోయింది అనమాట. ఈ శబరి శబరి తాలూకు నివాసం గుర్తుగా పెట్టారు. ఇగోండి శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి వారి దేవస్థానం అనేసి బోర్డు ఉంటుంది. ఇక్కడ మనకు ప్రసాదాలు కావాలన్నా సరే దొరుకుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.